అటువంటి పట్టణం. ఈ పట్టణంలో కలి ప్రవేశింపడానంద కాననమున శ్రీనివాసంబు వారాణసి పట్టణంబు. ఈ పట్టణం లక్ష్మీదేవి యొక్క నెలవు. ఎందుకో తెలుసా అండి, లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే పరమశివానుగ్రహం చేతనే కలుగుతుంది. అందుకే ఐశ్వర్యం కలగాలి అంటే లోకంలో ఏం చెప్తారంటే మారేడు దళాలతో పరమేశ్వరుణ్ణి పూజ చేయండి అని చెప్తారు. పరమేశ్వరుణ్ణి మారేడు దళాలతో పూజ చేయడం అంత తేలికని మీరు అనుకోకండి. మారేడు దళాన్ని పూజ చేసేటప్పుడు ఆకులు చేతికి తగలకూడదు నిజానికి, ఎందుకంటే దళానికి ఆకు రాలిపోతే ఆ పాపం మీది. ఈయన మాత్రమే పట్టుకుని వెయ్యాలి. అది బోర్లా పడితే సరస్వతి కటాక్షం, ఈయన తగిలితే లక్ష్మీ కటాక్షం. అందుకే సాధారణంగా భార్య సహాయంతో పిల్లల సహాయంతో చేస్తారు పూజ. వాళ్ళు తుడిచి, మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద పీఠాలు పెడితే కంచికామకోట పీఠంలో మీకు కనపడుతుంది ఎదురుగుండా పరమాచార్య స్వామి వారి సన్నిధానం దగ్గర బృందావనంలో మారేడు దళాన్ని తుడుస్తారు జాగ్రత్తగా. ఏం శంకర్ గారు చక్కగా తుడిచి వెదురు బుట్టల్లో పేరుస్తారు. ఎందుకని అంటే పరమేశ్వరుడికి మీరు అంత గొప్ప శక్తినివ్వగలిగిన మారేడు దళాన్ని బూజుతో కాని సాలెపురుగుతో కాని చీమతో కాని చేసేసారా, ఆ పాపం మీదే. అది ఎవరు కూడా మరి? భార్య ఉన్నది ఎందుకు గృహస్థాశ్రమంలో? భర్తకి ఇలాంటి వాటిలో సహకరించి పుణ్యం మూట కట్టుకోవడానికే ఆవిడ తుడవాలి. అంతేకాని తాను భార్యాస్థానంలో ఉండి ఆ కూర్చుని పని పిల్లలు ఇవన్నీ చేస్తే ఇంకెందుకు ఆవిడ? అది పని పిల్ల కడుతుంది ఆ పుణ్యం. అందుకని తుడిచి పళ్ళెంలో పెడితే ఈయనతో పైకెత్తి ఓం మిథలపతయే నమః, ఓం మిథలపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అని వెయ్యాలి. లక్షపత్రి పూజంత అబద్ధం లోకంలో ఇంకోటి ఉండదు. వీడు నిజంగా లెక్కెట్టాడు లక్ష దళాలు? ఎప్పుడూ పెట్టలేదు. లక్షపత్రి పూజ ఏమిటి? ఎలా చెప్పావా అంకే? పత్రి పూజ చేశానని చెప్పండి. నేను మారేడు దళాలతో పూజ చేసుకునే అదృష్టాన్ని ఈశ్వరుడు ఇచ్చాడంతే. లక్షా కోటి నేను అంగీకరించాను. ఎందుకంటే ఓటి తక్కువైందో పది ఎక్కువయ్యాయో నీకు తెలుసా, లెక్క పెట్టి వేశావా? అదో అన్యాయం కదా. ఈశ్వరుడి దగ్గర అది ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని చెప్పినంత అబద్ధం. ముత్యం తెచ్చి కాల్చి బూది చేసి వేసావా తమలపాకులో? అయితే ఆఖరణ ఓ మాట అంటున్నాం అనుకోండి, ఇవన్నీ నా మనసు చేత కల్పింపబడ్డాయి, ఏమి చేయలేదో భక్తితో చేసేసాను అనుకో, దీనికి అది కూడా లేదు లక్షపత్రి పూజకి. నువ్వు ఆ అంకె నేను చేయకపోతే పూర్తి చేసినట్టు అనుకో అని సంకల్పం కూడా లేదు. లేకుండా ఎందుకు ఆ మాట? పత్రి పూజ చేశానంటే చాలా లక్ష కోటి అంకి ఎందుకని పక్కనే. కాబట్టి ఒక్క మారేడు దళంతో పూజ చేస్తేనే ఆయన అంత ప్రీతి చెందుతాడే. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిని సుమంతనే వాడు పారవయచ్చు. కామధేనువు వానింటి గాడి పశువు, అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు.
నిజానికి శివార్చనలో ఏం చేస్తారండి? నీళ్లు చల్లేస్తారంతే. పట్టుకెళ్ళి నిజంగా అభిషేకం అంటే పరవశించిపోతూ ఇలా పాత్రతో పోస్తున్నాడా, ఉద్ధరణితో ఇలా అంటాడు. అవన్నీ విసరడం కాదు. ఇన్ని నీళ్లు ఆయన ఇస్తే వాడు చెంబుతో వీడు, ఉద్ధరణితో పోస్తాడు వీడు. కాశీని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనేవాడు పారవయచ్చు. లక్షపత్రి పూజ అన్న ప్రహసనం మీరు చూడాలి ఎప్పుడైనా. ఇలా పట్టుకుంటే తడి ముద్ద ఒత్తి అయిపోయి అందులో ఎక్కడుంటాయో తెలుసా? లక్షపత్రి పూజ చేసే బిల్వాలు ఎక్కడున్నాయని మీరు వెళ్ళి అడగండి ఎవరినైనా, నేల మీద ఉంటాయి. వీడు చేసేది లక్షపత్రి పూజ కాదు, పునః పూజ. అవి ఎప్పుడో అయిపోయాయి. నేల మీద పడగానే పృథ్వీలింగానికి పూజ అయిపోయింది. ఈ పృథివంతా శివస్వరూపం. కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం, ఎనిమిది ఆయన. అయినప్పుడు భూమి మీద దళాలు తీసుకెళ్లి పారేస్తే అయిపోవాలి. ఆ పూజ నువ్వు చేసింది పునః పూజ. మళ్ళీ ఆ దళాలతో ఇంకోసారి చేశారు. అదే ఉజ్జయిని కాదు మళ్ళీ చేయడానికి నువ్వు కాదు, కాబట్టి నువ్వు చేసింది అపచారం. కానీ ఆయన ఫోన్ లేని ఉపచారం కింద వేసుకున్నాడంతే లెక్కలో. నువ్వేమో కొత్త చాపేసావా, దళాలు దాని మీద పెట్టావా, లెక్క పెట్టావా, తుడిచావా, ఏం చేశాను లక్ష బిల్వార్చనని చెప్తావు, అబద్ధం కాదు. సరే అక్కడితో వదిలేశాను ఆ విషయం, నాకు ఎందుకు పోను, వీడు ఇలాగే అంటాడని అనుకుంటారు. కాబట్టి ఒక్క మారేడు దళం వేస్తేనే అంత లక్ష్మీ కటాక్షం ఇవ్వగలిగిన పరమేశ్వరుడే ఇక్కడ ఉన్నాడు. ఆయన ఎంత పొంగిపోతాడు మీరు ఏం చేసినా. అందుకే వ్యాసుడు చెప్పుకున్నారండి కాశీపట్టణంలో, అమ్మా మేము ఇక్కడ అన్నం ఎలా తింటామో తెలుసా? మేము అన్నం ఇక్కడ తినేటప్పుడు అమ్మా తిన్నగా తీసుకొచ్చి పెట్టుకుని నైవేద్యం పెట్టి తినాం. ముందు తీసుకెళ్లి ఒక పాత్రలో పెట్టి గంగా నదిలో కలుపుతాం. ఇవాళ మనందరం అలాగే తిన్నాం. ఇక్కడ ఇక్కడ మనందరం మధ్యాహ్న కాలమునందు ప్రసాదం తీసుకునే ముందు ఒక ఆకులో పెట్టి ప్రసాదాన్ని ప్రత్యేకంగా కారులో తీసుకెళ్లి మొట్టమొదటి విస్తరి గంగానదిలో సమర్పించాం. మహానైవేద్యాన్ని స్వామి హనుమకి సమర్పించి తర్వాత ప్రసాదంగా తీసుకున్నాం. కాశీపట్టణంలో ఎలా తినాలో వ్యాసుడు చెప్పాడు. కాబట్టి మనం అలాగే తిన్నాం ఇవాళ పరమేశ్వర అనుగ్రహంతో. ఇవాళ కాదు, ఇక్కడ ఉన్నన్నాళ్ళు అలాగే తింటాం. ఉన్నన్నాళ్ళు మొట్టమొదటి విస్తరి గంగానదికి పెడుతుంది, వెళ్ళి గంగానదిలో కలిపి వచ్చాకే ప్రసాదం పెడతాం. కాబట్టి మహానుభావుడి దగ్గర కూర్చుని ఏది చేస్తే ఆయన ఇక్కడ లక్ష్మిని ఇవ్వడు, ఏది కావాలన్నా ఇస్తాడు ఇక్కడ. అందుకే శ్రీనివాసంబు వారాణసీ పట్టణంబు శ్రీకి నెలవు ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆయన దగ్గర కావలసినవన్నీ పట్టుకుని వెళ్ళిపోతుంటారు, ఆయన అనుగ్రహించేస్తుంటాడు ఇక్కడ. ముక్తి సంధాయకంబు అవిముక్తకంబు, ఇక్కడ మోక్షం కలుగుతూ ఉంటుంది. అందుకే ఈ మోక్ష సంధాయకంబు అవిముక్తకంబు, అవిముక్తకము అన్న పేరుతో మోక్షాన్ని పొందడానికి ఈ లోకంలో హేతువైన పట్టణం ఇదొక్కటే. శంకరాచార్య వారు ఏమన్నారో తెలుసా అండి? అసలు శంకర భగవత్పాదులకు వచ్చిన ఆలోచన వంటి ఆలోచన లోకంలో ఎవరికి రాదు. అద్భుతంగా చెప్తారు మహానుభావుడు ఇది చెప్పారు. ఆయన అన్నారు, కాశీధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా.
త్వత్తీరే మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైశ్చ విభుదైః కాశ్యా సమం బ్రహ్మణ. కాశీధన్ కాశీ ధన్య కాశీక్షోణితలే స్థితా గురుతరా స్వర్గో లఘుత్వం గతః అన్నారు ఆయన. ఆయన అన్నారు కాశీధన్యతమా, ఈ కాశీ పట్టణం అంత ధన్యమైన పట్టణం ఇంకోటి లేదు. ఎందువల్ల? అసలు ఈ కాశీ పట్టణమే అంత గొప్పది. దీనికి తోడు బంగారుపు పళ్ళానికి గోడ చేరుపులా ఇంకా కొన్ని కలిసి. కాశీధన్యతమా విముక్తి నగరి సాలంకృత గంగయా. మనం ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు సాలంకృత కన్యాదానం అంటాం, అలంకారం చేస్తాం. అలా అసలే ఇంత గొప్ప కాశీపట్టణం, దీనికి ఓ పెద్ద అలంకారం వచ్చింది. ఏమిటి అలంకారం? మెడలో చంద్రహారం వేసామనుకోండి, హారం వేస్తే ఇలా ఉంటుంది, అంతేకాని కుత్తి కంటి అని ఇలా కంఠానికి నొక్కుకునేటట్టు వేసుకోరాదు, ఆభరణం పెట్టుకుంటారు. కానీ సాధారణంగా ఆభరణం వేసుకుంటే ఇలా ఉంటుంది గొలుసు, అది అందాన్ని పెంచుతుంది అని ఒక ఒక నానుడి. కాశీపట్టణమే తనంత తాను ఇంత గొప్పదైతే దీని అందం పెంచడానికి ఆభరణం వచ్చింది. ఏమిటది? సాలంకృత గంగయ. గంగ అర్ధచంద్రాకారంలో ఉంది ఇక్కడ. కాబట్టి కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయ తత్తీరే మణికర్ణిక. అసలు గంగే గొప్పదంటే మళ్ళీ ఆ గంగలో మణికర్ణికా తీర్థం అసలు చెప్పనే అక్కర్లేదు, అంత గొప్పది. ఊరో చెప్తా మీకు మణికర్ణికా తీర్థం గొప్పతనం ఏంటో, అంత గొప్పది మణికర్ణిక. తత్తీరే మణికర్ణికా సుఖకరి, ఎటువంటి సుఖాన్నైనా ఇస్తుంది.